ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త వైఎస్ జగన్ ఇంటికి చంద్రబాబు దంపతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీ హయాంలో ఋషికొండ నిర్మాణాలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. ఈ నిర్మాణాలపైన రాజకీయంగానే విమర్శలు వచ్చాయి. కోర్టుల్లోనూ కేసులు జరిగాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. టీడీపీ నేత గంటా పార్టీ నేతలతో కలిసి ఋషికొండ భవనాలను సందర్శించారు. కళ్ళు చెదిరేలాగా భవనాల లోపల ఇంటీరియర్, ఆధునిక సదుపాయాలున్నాయి. 500 కోట్ల ఖర్చుతో నిర్మించిన ఈ భవనాలను కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎలా సద్వినియోగం చేస్తుందనేది కీలకంగా మారుతోంది. కొన్నేళ్లుగా సస్పెన్స్గా మారిన ఋషికొండ భవనాల తలుపులు తెరుచుకున్నాయి. మాజీ మంత్రి గంటా తమ పార్టీ నేతలతో కలిసి భవనాలను సందర్శించారు. ఋషికొండ చుట్టూ 22 ఎకరాలుండగా అందులో 9.8 ఎకరాల్లో గతంలో హరిత రిసార్టుల పేరిట హోటళ్లు, రూములు ఉండేవి. ఇప్పుడు 2019 నాటికి ముందు పర్యాటకుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు. వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టాక ఋషికొండను చుట్టూ తొలచి నిర్మాణాలు చేపట్టింది. జనం రాకపోకలకు 4 ఏళ్ల పాటు ఆటంకం కలిగించింది. ఇక ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏపీటీడీసీకి అప్పుడు ప్రభుత్వం ఈ నిర్మాణ బాధ్యతలు అప్పగించింది. ప్రభుత్వ ధనంతో జగన్ ప్యాలెస్ ఇక్కడ నిర్మాణం సాగుతుందంటూ పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. విశాఖ సాగర్ తీరంలోని ఋషికొండపై వైసీపీ ప్రభుత్వం హయాంలో 500 కోట్లతో నిర్మించిన 7 సూపర్ స్ట్రక్చర్ల నిర్మాణం పూర్తి చేసింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సభ్యులు ఋషికొండ పర్యటన సందర్భంగా 9.8 ఎకరాలు కాకుండా మరో 2 ఎకరాల్లోకి వెళ్లి సీ వ్యూను క్యాప్చర్ చేసేలాగా 7 స్ట్రక్చర్ ప్రాజెక్టులను చేపట్టినట్టు వైసీపీ ప్రభుత్వం అప్పట్లో వివరణ ఇచ్చింది. ఋషికొండపైన ప్రభుత్వం నిర్మించింది ప్రభుత్వ భవనాలేని నాడు అధికారంలో ఉన్న మంత్రులైతే స్పష్టం చేశారు. మరి ఇప్పుడు ఈ నిర్మించిన భవనం పరిస్థితి ఏంటి? ఇప్పుడు టీడీపీ నేతలు ఈ భవనం సందర్శించిన సమయంలో అందులోని సదుపాయాలు చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకు వీటి నిర్మాణం చేశారనేది స్పష్టత ఇవ్వలేదని గంటా వ్యాఖ్యానించారు. ఇక ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఋషికొండ భవనాలను ఏం చేయబోతోందనేది ఆసక్తికరంగా మారింది. ఈ నిర్మాణాలను యథాతథంగా వాడుకుంటే జగన్ సర్కారుపై చేసిన ఆరోపణలను ఎదుర్కోవాలి. ధ్వంసం చేస్తే వందల కోట్ల సంపద బూడిద పాలవుతుంది. ఒకవేళ అలా చేసినా విమర్శలు ఎదుర్కోవాలి. అందుకే ఋషికొండ అంశంపై తాజాగా కూటమి పార్టీల అగ్నిరేతల్లో తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ప్రభుత్వందే తుది నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయమే ఇక్కడ ఫైనల్ అయితే కాబోతోంది.